మల్లేల గ్రామం కొండరాయితో ఆళ్లగడ్డలో తయారు చేసిన దేవతామూర్తుల విగ్రహాలు. మనిషిని దేవుడు సృష్టించినట్లు పలువురు విశ్వసిస్తున్నారు. అయితే దేవుడి రూపం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. పేరు తలవగానే ఆ రూపం కళ్ళ ముందు కదలాడే విధంగా శిలా ప్రతిమలను తీర్చిదిద్దుతున్నారు పులివెందుల నియోజకవర్గంలోని తొండూరు మండలం మల్లేల గ్రామానికి చెందిన కళాకారులు. ఈ గ్రామం వద్ద ఉన్న నానుబాయి కొండ ప్రాంతంలో సుమారు 10 ఎకరాల విస్తీర్ణంలో నల్లటి రాతిశిలలు నిక్షిప్తమై ఉన్నాయి. ఇవి నాణ్యంగా దేవతామూర్తుల విగ్రహాల తయారీకి అనువుగా ఉండటంతో పలు ప్రాంతాలకు చెందిన శిల్పులు శిలలను చెక్కి విక్రయిస్తున్నారు. కొందరు బండలాగుడు పోటీలకు పెద్ద బండరాళ్లను ఇక్కడి నుంచే తీసుకెళ్తూ ఉంటారు. తొండూరు మండలం మల్లేలలో ఉన్న వడ్డెర కుటుంబాలు దశాబ్దాలుగా గుట్ట నుంచి రాయిని వెలికి తీయడం వృత్తిగా చేసుకున్నాయి. విగ్రహాలకు రాళ్లు అనువుగా ఉండటంతో ఆ రాళ్లను ఇతర ప్రాంతంలోని శిల్పులకు విక్రయిస్తున్నారు. ప్రధానంగా ఆళ్లగడ్డతో పాటు పలు ప్రాంతాల్లోని శిల్పులు ఇక్కడి నుంచే రాయిని తీసుకెళ్తున్నారు. స్థానికంగానే కాకుండా ఇతర జిల్లాలలో గుడుల నిర్మాణంతో పాటు గుడుల స్తంభాలు, దేవతామూర్తుల విగ్రహాలు ఇతర అవసరాల కోసం కూడా తీసుకెళ్తూ ఉంటారు. రాయిని ఇక్కడ అడుగు చొప్పున విక్రయిస్తున్నారు. ప్రధానంగా నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డకు చెందిన శిల్పులు మల్లేల గ్రామం నానుబాయి కొండ నుంచి ఎక్కువగా రాయిని తీసుకెళ్తూ ఉంటారు. ఈ రాతితో వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, శ్రీకృష్ణుడు, సీతారామ లక్ష్మణుల విగ్రహాలు, గ్రామ దేవతల విగ్రహాలు సైతం తయారు చేసి విక్రయాలు సాగిస్తున్నారు. ఇటీవలే మల్లెల కొండ నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం కోసం 45 అడుగుల పొడవున్న రాయిని మైసూరుకి చెందిన వారు తీసుకెళ్లారు. దేవతామూర్తుల విగ్రహాలే కాకుండా బండలాగుడు పోటీలకు ఉపయోగించే పెద్ద బండరాళ్ళు, కంకల గుండ్లు సైతం ఈ రాయితో ఇక్కడే తయారు చేస్తున్నారు. ఇవే కాకుండా రోళ్ళు, విసురురాళ్ళు, రుబ్బురాళ్ళు తదితర వాటిని సైతం తయారు చేసి అమ్మకాలు సాగిస్తున్నారు. ఈ గ్రామంలో ఉన్న కుటుంబాలకు ఇదే వృత్తి. పొద్దున్నే వెళ్లి కొండగుట్టపై మట్టిని తొలగించి రాళ్లను వెలికి తీస్తున్నారు. వెలికి తీసిన రాళ్లను అడుగు 75 చొప్పున విక్రయిస్తున్నారు. మహిళలు సైతం పురుషులకు తోడుగా ఇదే పనిలో ఉంటున్నారు. 10 ఎకరాల్లో నానుబాయి కొండను స్థానిక సొసైటీ ద్వారా లీజుకు తీసుకున్నారు. భూమి నుండి 10 అడుగులతో వరకు ఇక్కడ రాతి పొరలు ఉన్నాయి. పూర్వం నుంచి ఇదే వృత్తిలో ఉన్నట్లు వడ్డెరలు చెబుతున్నారు. పెద్దల నుంచి వచ్చిన వారసత్వంగా ఇప్పటికే రాళ్ళు తీసి అమ్ముకోవడమే వృత్తిగా బ్రతుకుతున్నట్లు చెప్పారు. తమకు వ్యవసాయ భూములు లేవని రాయి తీసి అమ్ముకోవడం, చిన్న రాళ్లను మొలిచి విక్రయించుకోవడమే వృత్తిగా బతుకుతున్నట్లు వారు పేర్కొన్నారు. రోజుకు 400 నుంచి 500 లోపు కూలీ మాత్రమే పడుతున్నట్లు కూడా తెలిపారు.
రాయి నాణ్యంగా ఉండటంతో శిల్పాలకు పనికి వస్తుందని ఇతర ప్రాంతాల వారు ఇక్కడికి వచ్చి రాయిని తీసుకెళ్తున్నట్లు వారు వివరించారు. గ్రామాల్లో గుడులు నిర్మించేవారు వారికి అవసరమైన రాయిని తరలించుకుని ఇక్కడ నుంచే తీసుకువెళ్తుంటారని వారు చెప్పారు. దేవతామూర్తుల విగ్రహాలు చేసేందుకు శిల్పులు మా వల్లేల గ్రామం వద్దనున్న నానుబాయి కొండరాయిని తీసుకువెళతారు. శిల్పులకు అవసరమైన రాయిని మేము తవ్వి తీసి అడుగుల లెక్కన విక్రయిస్తాం. చాలా మంది గుడులు నిర్మించేవారు కూడా రాయి తీసుకెళ్తూ ఉంటారు. పెద్ద రాళ్లను విక్రయించి చిన్న రాళ్లను రోళ్ళు, విసురు రాళ్ళు తదితర వాటిని మేమే మొలిచి విక్రయిస్తూ ఉంటాం. మా పూర్వీకుల నుండి ఇప్పటి వరకు ఇదే వృత్తితో జీవిస్తున్నాము. మా పూర్వీకులు ఇక్కడి రాయిని వెలికితీసి దేవతామూర్తుల విగ్రహాల తయారీకి అమ్మేవారు. ప్రస్తుతం మేము అదే చేస్తున్నాం. గ్రామం వద్దనున్న నానుబాయి కొండ ప్రాంతాన్ని లీజు ద్వారా తీసుకుని రాయిని వెలికితీసి అడుగు చొప్పున విక్రయిస్తూ ఉంటాం. ఆళ్లగడ్డ ఇతర ప్రాంతాల వారు ఇక్కడి నుంచే రాయి తీసుకెళ్తుంటారు. ఈ రాయితోనే విగ్రహాలను, రుబ్బురోళ్ళు తయారు చేస్తూ ఉంటారు.